Hi friends, welcome to our channel. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందనే అనుకుంటున్నాను. గణపతికి ఈ నైవేద్యం ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు పెడితే మీకు ఉద్యోగం పక్కా. అంతేకాదండి, ఈ పూలతో పూజిస్తే పెళ్లి బాజా మోగుత్రం ఖాయమని పండితులు చెప్తున్నారు. ఈ నవరాత్రులు చాలా పవర్ఫుల్ డేస్ కాబట్టి వినాయకుడికి ఎలాంటి పుష్పాలతో పూజిస్తే మనకు మంచి జరుగుతుంది, ఏ నైవేద్యం నివేదిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. vinayaka chavithi అంటేనే కేవలం ఒక రోజులో చేసే పూజలు మాత్రమే కాదండి, నవరాత్రులు ఉంటాయి. ఏ రోజు ప్రత్యేకత దానికే, కేవలం ఒక్కరోజు మాత్రమే ప్రత్యేకం కాదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విషయం మనకు తెలిసిందే కదండి. అలాంటి ఈ వినాయకుడి నవరాత్రుల్లో మీరు ఇప్పుడు చెప్పే నైవేద్యాలు అంటే మీకు కుదిరితే ఏవైనా 3 నైవేద్యాలు నివేదించండి చాలు, మీకు ఉద్యోగం గ్యారంటీ. చాలామంది సమస్య ఏంటి అంటే ఎంత మంచి మార్కులు వచ్చి చదువులు కంప్లీట్ అయినా త్వరగా మంచి జాబ్స్ రావట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. లోకంలో అందరి పరిస్థితి ఒకేలా ఉండదు, అందువల్ల అందరికీ సరిపడే జవాబు ఉండదు కదా. మెజారిటీ గ్రూప్స్కి సరిపడే సమాధానాలు వెతుకుదాం ఇప్పుడు. ఉద్యోగం రాని పిల్లలు లేదా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నో రకాల మాటలు వినాల్సి వస్తుంది ఎదుటివారి నుండి. ఒక 10 సంవత్సరాల నుండి మనం సమాజంలో ఒక వింత పోకడ మొదలైంది. ఇంతకుముందు ఎవరైనా ఎక్కడైనా ఎదురుపడితే ఎలా ఉన్నారు అనేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎంత ప్యాకేజీ మీ బాబుకి లేదా పాపకి అంటున్నారు. పొరపాటున జీతం తక్కువని చెప్పామా మనతో మాట్లాడే విధానమే మారిపోతుంది. ఈ నవరాత్రుల్లో చేసే నైవేద్యాలతో మంచి పొజిషన్లో కూడా వెళ్ళవచ్చు. ఆల్రెడీ జాబ్స్ ఉన్నవాళ్ళు కూడా చాలా కాలంగా ప్రయత్నిస్తూ నిరుద్యోగిగా ఉన్నారంటే అసలే చాలా నిరాశతో ఉండి ఉంటారు. కాబట్టి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినేలా దయచేసి మాట్లాడవద్దు. మరికొన్ని సందర్భాల్లో పెద్దలు చెప్పినట్టు గుమ్మడికాయ అంత ప్రతిభ ఉన్నా ఆవగింజంత అదృష్టం కలిసి రాకపోతే కష్టం. ఇలా కొద్ది మందికి అన్నీ బాగున్నా కూడా వారికి అదృష్టం కలిసి రాకపోవచ్చు. అలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. ఈ నవరాత్రుల్లో చేసి అదృష్టాన్ని పెంచుకోండి. ఎందుకంటే వినాయకుడు అంటేనే విఘ్నాల్ని పోగొట్టే స్వామి. ఇక వీడియోలోకి వెళ్దాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మీరు ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఈ నవరాత్రుల్లో దరిద్రాన్ని తరిమికొట్టి అదృష్టాన్ని తెచ్చి జాబ్ తెచ్చే ఆ నైవేద్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడికి సమర్పించే అన్నప్రసాదాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది ఈ నవరాత్రుల్లో. అందులో మనం ఏ నైవేద్యం పెడితే ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మోదకం. vinayaka chavithi రోజు మోదకం, లడ్డూ ఉండ్రాళ్ళు సమర్పిస్తే జీవితంలోని కోరికలు త్వరగా నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు. అటుకులు. వినాయకుడికి నైవేద్యంగా అటుకులు సమర్పిస్తే సంసార జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి.
పేలాలు. vinayaka chavithi రోజున పేలాలు నైవేద్యంగా సమర్పిస్తే మానసిక అశాంతి తొలగిపోయి ప్రశాంతత దొరుకుతుందని కూడా చెప్తున్నారు. సత్తుపిండి. వినాయకుడికి నైవేద్యంగా సత్తుపిండిని సమర్పిస్తే ఆత్మవిశ్వాసం పెరిగి మనోధైర్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. చెరుకు. ఈ చెరుకు ముక్కలను గణపతికి నివేదిస్తే కర్మ ఫలితాలు తొలగిపోయి ప్రారబ్ధ కర్మ ఫలితాల నుంచి బయటపడవచ్చునని చెప్తున్నారు. కొబ్బరి కూర. దీన్ని వినాయకుడికి నివేదిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చని సూచిస్తున్నారు. నువ్వుల నైవేద్యం. ఈ నువ్వుల నైవేద్యం చేసిన పదార్థాలను గణపతికి నైవేద్యంగా పెడితే శని దోషాలన్నీ తొలగిపోయి ఇన్ని రోజులు రాకుండా ఏడిపిస్తున్న మంచి మంచి పొజిషన్లన్నీ దక్కుతాయని పండితులు చెప్తున్నారు. పండ్లు. గణపతికి రకరకాల పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఉద్యోగం, వ్యాపారం పరంగా మంచిగా పురోభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. vinayaka chavithi రోజు బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మనసులోని కోరికలు త్వరగా నెరవేరి సిరి సంపదలు వెలివిరుస్తాయని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా పులిహోర. వివాహ సమస్యలు ఉన్నవారు త్వరగా పెళ్లి నిశ్చయం కావాలనుకునేవారు పులిహోర నైవేద్యం సమర్పించాలని కూడా చెప్తున్నారు. పెరుగన్నం. వ్యాపార పరంగా పురోభివృద్ధి లభించి లాభాలతో ముందుకు సాగాలంటే పెరుగు అన్నం గణపతికి నైవేద్యంగా సమర్పించాలని చెప్తున్నారు. పెసరపప్పు పొంగలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే పెసరపప్పు పొంగలి గణపతికి నైవేద్యంగా పెట్టాలని శాస్త్రాలు చెప్తున్నాయి. నువ్వుల అన్నం. పితృదోషాలు శాపాలు తొలగిపోవాలంటే నువ్వులు కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలని కూడా చెప్తున్నారు. నెయ్యి అన్నం. అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే నెయ్యితో చేసిన అన్నాన్ని సమర్పించాలని పండితులు సలహా ఇస్తున్నారు. శనగపప్పు పాయాసం. రాజయోగం ఉండి ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులు పడుతున్న వారు చాలా ఉన్నతంగా జీవించాలంటే శనగపప్పు పాయాసం చేసి గణపతికి సమర్పించాలని పండితులు అంటున్నారు. ఇంకొకటి కూరగాయల అన్నం. గణపతికి కూరగాయల అన్నం నివేదిస్తే అపమృత్యు దోషాలు లేకుండా ప్రయాణాలు విజయవంతం అవుతాయని వివరించారు. ఈ నైవేద్యాలన్నింటిలో మీ అవకాశాన్ని బట్టి నవరాత్రుల్లో ఏవైనా ఒక 3 నైవేద్యాల్ని స్వామివారికి నివేదించండి. ఉద్యోగం రావటం పక్కా అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. vinayaka chavithi రోజున అంటే ఈ నవరాత్రుల్లో గణపతికి ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే అనేక ప్రయోజనాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. మరి చవితి రోజున నవరాత్రులలో గణపతిని ఏ పూలతో పూజించాలి అనేది, వాటి వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు వస్తాయన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎర్రటి పూలు. ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే వినాయకుడి అనుగ్రహం తొందరగా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఎర్ర గులాబీ, ఎర్ర మందారాలతో గణపతిని ఎక్కువగా పూజించాలని అన్నారు. గణపతికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. పద్మం. గణపతిని vinayaka chavithi రోజున పద్మ పుష్పాలతో పూజిస్తే ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయంట. అంతేకాదండి, మధ్యలో శుక్రవారం వచ్చినా కూడా ఈ పద్మ పుష్పాలతో మనం పూజించాలట. అప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ధన ప్రవాహం పెరుగుతుందట మన ఇంట్లోకి. పారిజాత పువ్వు. ఈ పుష్పాన్ని వినాయక Chavithi నవరాత్రుల్లో గణపతికి సమర్పిస్తే జాతకంలో 12 రకాల సర్పదోషాలు తొలగిపోతాయి. సంపంగి ఈ పూలతో గణపతిని పూజిస్తే శత్రుబాధలు తొలగిపోతాయట. జాజిపూలు, జాజిపూలతో వినాయకుణ్ణి పూజిస్తే ఉద్యోగపరమైన సమస్యలన్నీ తొలగిపోయి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు పండితులు. మల్లెపూలు, మల్లెపూలతో గణపతిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది. తెల్ల జిల్లేడు, ఈ పూలతో గణపతిని పూజించడం వల్ల అఖండ ఐశ్వర్యం ప్రాప్తి చెందటమే కాకుండా జీవితంలో ఉన్న సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇవండి ఈ వినాయక చవితికి సమర్పించవలసిన నైవేద్యాలు.